ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయభాస్కర్ అదేవిధంగా చూస్తే దాదాపుగా పాపం విరోజు చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేస్తున్నాడు రాష్ట్రంలో శాంతి భద్రతలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఏ విధంగా ఉన్నాయని ఆయన నలభై రోజుల పరిపాలన చూస్తే ఇప్పటికి ముప్పై ఒక్క మందిని హత్య చేశారు ముప్పై ఐదు మంది తట్టుకోలేక ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇబ్బందులకి తట్టుకోలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు దాదాపుగా వేయికి పైన దాడులు జరిగాయి మూడు వందల హత్యాయత్నాలు జరిగాయి ఆరు వందల మంది వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారు ఐదు వందల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అయ్యాయి ప్రభుత్వ ఆస్తులున్నా సరే వాటిని ధ్వంసం చేశారు దాదాపుగా మూడు వేల కుటుంబాలు దాదాపుగా పది నుంచి పన్నెండు వేల మంది గ్రామాలు విడిచి వలస వెళ్ళిపోయారు ఈ గ్రామంలో మమ్మల్ని ఉండనివ్వరు బ్రతకనివ్వరు కాబట్టి మేము బ్రతకాలి అంటే ఈ గ్రామంలో ఉండలేమని చెప్పి చెప్పి ఉన్నటువంటి ఆస్తులు ఉన్న ఇళ్ళు అన్ని వదిలేసి కట్టుబట్టలతో గ్రామాలు విడిచి వెళ్లిపోయారు మహిళల మీద సరే చిన్న పిల్లలు మైనర్ బాలికల మీద అత్యాచారాలు అయితే ఈరోజు మనం ఎన్ని ఏ స్థాయిలో ఉందనేటువంటిది ఈరోజు మనకు సంబంధించినటువంటి ముచ్చుమురి ఘటన ఒకటి దాదాపుగా పన్నెండు రోజులు పూర్తవుతున్నా కనీసం ఆనవాళ్లు దొరకలేదు రోజుకొక కథ చెప్తున్నారు పిల్లలు ఒక పక్క మేము అత్యాచారం చేశాం పెద్దవాళ్ళకి చెప్పాం పెద్దవాళ్ళు కత్తులతో ముక్కలు ముక్కలుగా నరికి ఆ బాలికని బయట చెప్తుందని చెప్పి చెప్పి అక్కడ బ్యాక్ వాటర్లో పారేశారని చెప్పి చెప్పి చెప్తున్నారు అంటే ఎవరు ఎంత భరోసా ఇస్తే కనీసం మీరు ప్రకటించినటువంటి ఎక్స్క్రేషియా ఇవ్వలేదు హోం మంత్రి గారిని చూస్తే నేను అనుకున్నా అబ్బా అసలు ఈ హోంమంత్రి గారి స్పీడ్ కి ఆంధ్ర రాష్ట్రం తట్టుకోగలదా అనుకున్నా నేను మూడు రోజులు అసలు ఏమైపోతా ఈ ఆంధ్ర రాష్ట్రం అసలు ఇవ్వడన్న ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడగలడా శాంతి భద్రతల విషయంలో ఎంత కఠినంగా వ్యవహరిస్తుందబ్బా మామూలుగా డీజీపీ గారు కూడా ఇంత కఠినంగా వ్యవహరించలేదు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసులందరూ ఒక వ్యక్తి అయితే మహిళనా సరే బ్రహ్మాండంగా మాట్లాడుతుంది బ్రహ్మాండంగా కంట్రోల్ చేయగలుగుతుందని చెప్పి చెప్పాను అనుకున్నాం ఆమె ఎట్టబోయిందో అడ్రస్ ఏ లేదు ఘటనలు జరిగిన తర్వాత రెండు రోజులు మాత్రం ఎక్కడ వీడియోలు పెట్టినా కనిపించినటువంటి హోమ్ మినిస్టర్ గారు అసలు కనుమరుగైపోయారు ప్రకటించినటువంటి ఎక్స్క్రెషే ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు అక్కడ కనీసం జరిగిందేదో జరిగింది మాకు ఆ దౌర్భాగ్యం మా బిడ్డను మాకు కళ్ళారు చూసుకునే దానికి అవకాశం కల్పించండి అంటే అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని చెప్పి చెప్పని రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం తప్ప ఏదో కంటి తుడుపు తగ్గు తప్ప ఆ బిడ్డను తీసుకొచ్చి కనీసం ఆ శవాన్ని వాళ్ళకి అప్పగించాలా లేదా ఆ కుటుంబాలకు అండగా నిలవాలా ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వాలనేటువంటి పరిస్థితి లేదు కలెక్టర్ కూడా వెళ్లాలనేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే చిన్న సంఘటన జరిగిన వెంటనే జిల్లా స్థాయి అధికారులు కలెక్టర్లు వెళ్లి ఎస్పీలు వెళ్లి వెంటనే ఆ కుటుంబానికి సంబంధించి విచారించేవాళ్ళు వివరించేవాళ్ళు దోషుల్ని ఎంత వీలైతే విరీతం త్వరగా దానికి అవకాశం ఉండేది ఈరోజు ఏమవుతుంది నాయకులే భరోసా ఇస్తున్నారు మేము చూసుకుంటాం మీరు వెళ్ళి దాడి చేసిరండి కొత్త టెక్నిక్ కనిపెట్టింది తెలుగుదేశం పాపం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు విజనరీ కదా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నేను సెల్ ఫోన్లు కనిపెట్టాను ఈ కనిపెట్టాను ఈ అని చెప్పేటువంటి చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగులో కొత్త విషన్ కనిపెట్టాడు అదేంటంటే మీరు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేయండి నామమాత్రంగా కేసులు బుక్ చేస్తాం కళ్ళీలు దుడిచి వెంటనే మేము ఉన్నటువంటి కేసులను రెఫర్ చేసి ఇచ్చేస్తాం మీకు ఏమి ఇబ్బంది లేదు మీరు ఎవరి మీదైనా మీరు ప్రాణం తీస్తారా కొడతారా ఏదైనా చేయండి మానభంగాలు చేస్తారా హత్యలు చేస్తారా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తారా వాళ్ళ మీద దాడులు చేస్తారా వాళ్ళని ఊళ్ళో నుంచి తరిమేస్తారా లేదు వాళ్ళ ఊళ్ళోకి వస్తే వాళ్ళని ఎదుర్కొంటారా మీరు ఏమైనా చేయండి అడిగినటువంటి ప్రజలకు మాత్రం లేదు లేదు మేము కఠినంగా వ్యవహరిస్తున్నాం వాళ్ళ మీద కేసులు పెడుతున్నాం అని చెప్పి ఆ కేసులు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయడం డిఎస్పీకి పెట్టడం ఆ కేసులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎత్తివేయడం ఒకసారి మీరు తీసుకుంటే ఎన్ని కేసుల మీద చార్జ్షీట్లు వేశారు ఏ ఎస్పీ ఈ రోజు జరిగినటువంటి కఠినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేసినటువంటి వాళ్ళలో కఠిన చర్యలు తీసుకున్నారు ఎంతమందిని అరెస్ట్ చేశారు ఎంతమందిని రిమాండ్ పంపించారు ఏది లేదు ఇవన్నీ కూడా శూన్యం కాబట్టే ఈరోజు పెట్టలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడి రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా శాంతి భద్రతలు ఎవరో చెప్పారు ఈరోజు మాకు పాత రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు బ్రిటిష్ పాలన గురించి మాట్లాడితే కాల్ చేసేవాళ్ళు మాట్లాడితే చంపేసేవాళ్ళని అసలు ఈ రోజులతో పోల్చుకుంటే ఆ రోజులే బాగున్నాయని అనిపిస్తుంది విన్న ఆ రోజులే చూసేటువంటి రోజుల కన్నా బ్రిటిష్ పాలనలో ఉండేటువంటి రోజులే బాగుండేవేమో అనేటువంటి పరిస్థితి మాకు కలుగుతుంది అనేటువంటిది మాట్లాడుతున్నారంటేనే నలభై రోజుల్లో ఎంత ఘనకీర్తిని మూట కట్టుకున్నాడు చంద్రబాబు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు ధైర్యం ఈరోజు ఏముంది ఏది ఏమైనా కాని కేంద్రం జోక్యం చేసుకోదు ఎందుకంటే కేంద్రంతో మాకు అపారమైనటువంటి పరిచయాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వమే మా వల్ల నిలబడి ఉంది కాబట్టి ఎత్తా ఎన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఎంత శాంతి భద్రతలకు విఘాతం కలిగినా రాష్ట్రపతి పాలన లాంటి విధించేటువంటి అవకాశం లేదు కాబట్టి మేము ఎవరికీ భయపడాల్సినటువంటి పని లేదు మేము ఏది చెప్తే అది జరగాల మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తుదముట్టించాలా తుదముట్టించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని ఈరోజు ఏరిపారేయాల వాళ్ళని తీసేస్తే వాళ్ళని చంపేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బలమైనటువంటి నాయకత్వం లేకుండా పోతుంది అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన నాకు భయం వేస్తుంది ఈరోజు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నేను చాలా చెప్పా ఎన్ని అత్యాచారాలు జరిగాయి ఎంతమంది ఆస్తుల దాడులు జరిగాయి ఎంతమంది చచ్చిపోయారు ఎంతమంది ఊళ్ళొదులు పోయారు బహుశా ఈ రోజు ఆయన శ్వేతపత్రంలో ఇప్పటివరకు ఇచ్చినటువంటి ప్రతి శ్వాత అబద్దమే ఈ కూడా కలుపుతాడేమో పాప ఆయన నలభై రోజుల్లో జరిగినటువంటి ఈ ఘన కూడా కలిపి ఇదిగో ఇన్ని జరిగాయని చెప్పి వేదపత్రం విడుదల చేస్తాడమని నాకున్నటువంటి అనుమానం ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాంతి భద్రత ఎవరిని అడిగినా చెప్పండి మేము చెప్పడం కాదు సాధారణ ప్రజానీకాన్ని అడగండి ఈ నలభై రోజుల పరిపాలన చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయా